అయితే గురుగారు, ఈ రోజుల్లో ఇప్పుడున్న ఆధునిక కాలంలో నిజంగానే చాలామంది అనుకుంటున్నది ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ చేతబడులు, వశీకరణ ఉన్నాయా? ఒకవేళ అంటే నేను బాగుపడకపోయినా పర్వాలేదు కానీ ఎదుటివారు మాత్రం బాగుపడకూడదు, నేను చెడిపోయినా పర్లేదు కానీ ఎదుటి వాళ్ళు బాగుపడకూడదు అని.
అది ఇండియన్ సైకాలజీ కదమ్మా, అది ఇండియన్ సైకాలజీ అంతా. ఎందుకంటే అంటే ఎవరు తిట్టినా పర్వాలేదు కానీ ఇండియన్ సైకాలజీ ఏంటి, ఇప్పుడు నేను ఒక ఉద్యోగంలో చేరాను, నా తర్వాత ఇంకొకడు చేరాడు. ఇంకొకడు ఉద్యోగంలో చేరిన తర్వాత అతడు పైకి ఎదిగిపోతున్నాడు, జీవితంలో బాగుపడుతున్నాడు అంటే ఇతనికి ఏమనిపిస్తుంది, అబ్బా నాకంటే వెనకొచ్చి నాకంటే ముందుగా ప్రమోషన్ వచ్చింది, చక్కగా జీతాలు ఇచ్చారు, చక్కగా జీతం పెంచారు అంటే ఇతనికి ఏమవుతుంది, ఈర్ష్య, అసూయ, ద్వేషం పెరిగిపోతుంది. ఇండియన్ సైకాలజీలో ఏంటి, ఎలాగైతే మనకు కొన్ని నమ్మకాలు ఎలాగైతే ఉంటాయో అలాగే కొన్ని దుష్టబుద్ధులు కూడా ఉంటాయి ఇండియన్ సైకాలజీలో. ఒకరు ఎదుగుతున్నారు అంటే ఆటోమేటిక్గా అతని కిందికి పడేయాలి, లేదా అతన్ని మన నుంచి దూరం చేయాలి, ఇవి రెండే ఉంటాయి. ఆ సైకాలజీ నుంచి పుట్టుకొచ్చిన తర్వాత ఏమవుతుంది, మనిషికి ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇప్పుడు ఒక వ్యక్తి మనకంటే బాగుపడుతున్నాడంటే అతన్ని పట్టుకొని మనం పైకి ఎదగాలని అనుకుంటాం, కానీ అతనితో పాటు మనం పైకి ఎగలేము, వెళ్ళిన వాడిని కిందికి లాగేస్తాం. అదే ఇండియన్ సైకాలజీ. కాబట్టి ఇక్కడ ఏదైతే ఉంటుందో మన దగ్గర మంచి కంటే చెడు ఎక్కువ చేయాలని ఆలోచించేటటువంటి ధోరణిలో ఉన్నాం ఇప్పుడు మనం. మనకు మంచి సహించదు, అది మానవ నైజమే అంత. అరే ఇప్పుడు ఈ రోజున ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఆధ్యాత్మికము వైపు వెళదాము అని అంటే కనుక ఎవరూ రారు. అదే నువ్వు ఒక సినిమా వైపు, ఒక ఎంటర్టైన్మెంట్ వైపు, ఇంకా వేరే దాని వైపు, ఒక పబ్బో పార్టీ అనండి, వెంటనే ఇక్కడ కళ్ళు మూసేసుకుంటాడు, ఇక్కడ టక్కని కళ్ళు తెరుస్తాడు. అట్లాంటి ప్రపంచంలో ఉన్న మంచి అనేది, అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తే మంచి అనేది ఎవ్వరికి అవసరం లేదు. నాకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఈరోజు బాధల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను. కష్టంలో ఉన్న వాడికి ఏమనిపిస్తుంది సైకాలజికల్గా, అరే డబ్బు ఉంటే అన్నీ అయిపోతాయి, ఈ ఎట్లయినా డబ్బులు సంపాదించాలి, మంచైనా పర్వాలేదు, చెడైనా పర్వాలేదు, ఒకటి ముంచైనా పర్వాలేదు, నాకు డబ్బులు కావాలి అనే ఒక మైండ్లో ఒకటి ఫిక్స్ అయిన తర్వాత అతనికి మంచి చెడులు కనిపించవు. డబ్బు ఉంటే ఇక నేను హ్యాపీగా ఉండగలుగుతాను, 10 మందిని హ్యాపీగా ఉంచుకుని నేను లగ్జరీ లైఫ్ని అనుభవిస్తాను, ఏదైనా చేయగలుగుతాను అని అంటాడు. అలా అనుకున్నటువంటి వాళ్ళు ఒకవేళ అనుకుంటే గనక కోటాను కోట్ల డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది లగ్జరీ లైఫ్ అనిపిస్తున్నారు, వాళ్ళ దాంట్లో సంతోషం ఉండదు. ఇతడు కూడా అంటే ఇతనికి సంతోషము ఆనందము అంటే ఏంటో తెలియదు, కేవలం డబ్బు ఉంటే చాలు అనుకునేటటువంటి ఒక తరహాలో ప్రజలందరూ బ్రతుకుతారు. వాళ్ళకి ఏం చేసైనా సరే డబ్బులు కావాలి అనేటటువంటి ఒక అంచనా ద్వారా వాళ్ళ ఫీలింగ్స్ మారిపోతున్నాయి. అందుకే ఇక్కడ చెడు చేసే సంఘటనలు ఎక్కువ ఉంటాయి తప్ప మంచి చేసే సంఘటనలు అప్పుడు అసలు నిజానికి ఉండనే ఉండవు. అరే ఒకరికి మంచి చేద్దాము, అరే లేదా అతను జీవితంలో వృద్ధిలోకి వచ్చాడు కాబట్టి అతన్ని అనుసరించి లేదా అతన్ని పట్టుకొని అతని హెల్ప్ తీసుకొని మనం కూడా ఆ పొజిషన్కి వెళదాము అనే ఆలోచనలు ఎవ్వరికీ ఉండవు. అది మనిషి యొక్క నేచర్ అంతే, అది మనిషి యొక్క సహజ లక్షణాలు. అది మన ఇండియాలో ఇంకా ఎక్కువగా ఉంది. లేదు అంటే ఇప్పుడు మన ఇండియా నిజంగా చెప్తున్నాను కదా, భారతదేశం అనేటటువంటిది ఎన్నో రకాలైనటువంటి కర్మభూమి, వేదభూమి, అన్ని రకాలైనటువంటి పాడి పంటలకు భారతదేశం పెట్టింది పేరు. కానీ మన దేశం వెనకబడిపోతుంది, వేరే దేశాలు ముందుకు వెళ్ళిపోతున్నాయంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, ఓన్లీ డబ్బు ఉన్నది, డబ్బు. ఆ డబ్బు పెట్టి కొనుక్కుంటున్నారు. మనం చేస్తున్నాం, మనంతా అమ్ముకొని మనం వాళ్ళ యొక్క భావజాలాలు మనం నేర్చుకుంటున్నాం, మన యొక్క భావజాలాలు వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇక్కడ మనది అనుకున్నది ఏదైతే ఉందో మనం మర్చిపోయి దాన్ని పక్కన పెడుతున్నాము. పరాయి దేశం వాళ్ళు ఏదైతే ఇదంతా వద్దు అనుకొని వాళ్ళు మనది నేర్చుకుంటే వాళ్ళదే మనం నేర్చుకొని ఇక్కడ అన్నీ దేనికి దానికి సపరేట్ అయిపోతూ ఉన్నాయి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి దానిలో ఎక్కువగా ఈ చేతబడులు, బాణమతులు ఇవన్నీ ఎలా వచ్చాయనంటే జీర్ణించుకోలేక, ఒక మనిషి బాగుపడుతున్నాడు లేదా ఒక మనిషి మనకు దక్కకుండా పోయాడు అని అంటే వదిలేయాలి, అక్కడనే అతను వదిలేస్తే అది ఏం కాదు. కానీ మనసులో ఒకటి పెట్టుకొని అది ఎలాగైనా సరే అతన్ని ఇబ్బంది పెట్టాలి, ఎలాగైనా నాశనం చేయాలి అని అనుకుంటే దాంట్లో దక్కకూడదు అంతే.
నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు.
ఆ మనిషి అలా అనుకుంటే ఇక అతను, కొంతమంది డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటివి చేసుకుంటారు, లేదు డబ్బు లేనటువంటి వాడు ఏదో అతన్ని ఇబ్బంది పెట్టో లేదంటే ఏదో రకంగా చేసి అతన్ని హింసిస్తూ ఉంటాడు. కానీ చాలామందికి అరే నేను దొంగ ఎవరో బయటపడకూడదు, నేను చేసినట్టు తెలియకూడదు అని అనుకున్నప్పుడు ఇలాంటి మార్గాన్ని ఎంచుకునేటటువంటిదే ఈ యొక్క ప్రయోగము. ఇప్పుడు చాలామంది ఇలాంటి దాంతో చాలామంది బాధపడుతున్నారు. అలాంటి కేసులు రోజుకు 5-6 వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇవి ఎక్కువగా మనిషిని ఇబ్బంది పెట్టడానికి గల రీజన్ ఏంటి అంటే కనుక అతడి మీద చేసినటువంటి ప్రయోగం ఎలా బయటపడుతుంది అంటే అమావాస్య లేదా పౌర్ణమి, ఈ రెండు తిథులలో మనిషి అబ్నార్మల్గా బిహేవ్ చేయడం అనేటటువంటిది ఒక పద్ధతి.
అంటే ఏ విధంగా అంటారండి?
అబ్నార్మల్ ఇప్పుడు సహజంగా, ఇప్పుడు నేను ఈ రకంగా సహజంగా ఉన్నాను, నాకు కొన్ని కొన్ని తిథులు వచ్చే అమావాస్య లేదా పౌర్ణమి లేదా మంగళవారం లేదా శనివారము లేదా నెలలో అష్టమి కానీ లేదంటే ఈ నవమి కానీ ఇట్లాంటివి వచ్చినటువంటి తిథులలో నేను అబ్నార్మల్గా బిహేవ్ చేస్తాను. అంటే నాలో నేను మాట్లాడుకోవడము, చీకటి రూమ్లో కూర్చోవడము, లేదా ఎవరినైనా చంపేద్దాము, ఎవరినైనా ఇచ్చేద్దాము, లేదా ఎవరినైనా కష్టపెడదాము, ఎవరినైనా నష్ట చేద్దాము అనే ఆలోచనలు నాలో చెలరేగడము, నాకు తల్లిదండ్రులు వద్దు ఏమొద్దు అని చెప్పేసి కుటుంబం మీద విరుచుకుపడడము, నాకు ఈ తండ్రినైనా సరే తల్లినైనా సరే ఇష్టం వచ్చినట్లు దుర్భాషలు ఆడడము, వేరే వాళ్ళ కోసం ఏదైనా చేసేయడము, అంటే పూర్తిగా మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండదు. ఒక పిచ్చివాడు ఎలాగైతే చేస్తాడో అలా ప్రవర్తన శైలి అలా ఉంటుంది. అది మళ్ళీ రోజు ఉండదు. ఎప్పుడు ఉంటుంది? కొన్ని కొన్ని తిథులలో మనం ఎప్పుడైతే ప్రయోగం చేస్తామో ఆ ప్రయోగం చేసిన తిథి నుండి అతడు ఏ రోజుల్లో ఎలా ప్రవర్తించాలి అనేది పూర్తి అథారిటీ నా చేతిలో ఉంటుందిగా. అంటే ఒక మనిషిని కంట్రోల్ చేసేటటువంటి విధానాలు ఎవరైతే ఆ ప్రయోగం చేస్తున్నారో అతడి చేతిలో ఉంటుంది. అమావాస్యకు ఇతడు ఇబ్బంది అంటే పిచ్చివాడిలా మాట్లాడాలి, తల్లిదండ్రులను కొట్టాలి లేదా హింసించాలి, అన్నదమ్ముల దగ్గర ఆస్తులు లాక్కోవాలి, డబ్బులు జల్సాగా ఖర్చు చేయాలి, అమ్మాయిలతో తిరగాలి, ఇలా లేనిపోని ఆలోచనలన్నీ వచ్చేస్తూ ఉంటాయి మనుషులకు. దీన్నే బ్లాక్ మ్యాజిక్ అనేటటువంటి విధానంతో పిలుస్తాం ఇప్పుడున్నటువంటి విధానంలో.
గతంలో ఇవన్నీ చేస్తే పిచ్చోడు అనేటటువంటి వారు. కానీ ఇప్పుడు పిచ్చి కాదు, ఏమవుతుంది, అప్పటి వరకు బాగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, అరే మంచి మనిషి అని అనుకుంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ మనిషి ప్రవర్తన శైలి మారిపోతుంది కదా, అక్కడే అర్థం చేసుకోవాలి మనం. అర్థం చేసుకునే విధానాల్లో ఎన్నో రకాలుగా ఉంటుంది. అలాంటి ప్రవర్తనలు ఎవరికైనా ఉన్నట్టయితే నిజంగా అతని మీద ప్రయోగం జరిగింది, ఇతన్ని ఎవరో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, లేదా ఇతన్ని తన దగ్గర నుంచి దూరం చేయాలని చూస్తున్నారు అనేటటువంటి విషయాలు చాలా. కొంతమంది కోపము, అగ్రివ్నెస్ ఎక్కువగా వచ్చేస్తుంది. అప్పటి వరకు బాగా, ఇప్పుడు ఉదాహరణకి ఎగ్జాంపుల్ భార్యాభర్తల మధ్య అనుకోండి, భార్యాభర్తల మధ్య ఊరికే వేరియేషన్స్, ఇన్ని 10 సంవత్సరాలు అయిందండి పెళ్ళయి, కానీ సంవత్సరం నుంచి చాలా విరుచుకుపడుతున్నాడు, చాలా కోపం వచ్చేస్తుంది, నన్ను చూస్తేనే కొట్టాలి, చంపేయాలనేటటువంటి ఆలోచనలు వస్తున్నాయి ఆయనకి అని అంటే 100% భార్య కానీ భర్త మీద కానీ అది ప్రయోగం జరిగింది అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు 9 సంవత్సరాల నుంచి బాగున్నటువంటి వ్యక్తులు ఒక సంవత్సరంలో పూర్తిగా చేంజ్ అయ్యారు అని అంటే ఆ ప్రయోగం జరిగి అతని బిహేవియర్లో మార్పు వస్తుంది. అది ఎక్కడి నుంచి జరుగుతుందో ఎవరికి కనిపించదు. మళ్ళీ అయ్యో ఏంటంటే ఇట్లా సడన్గా మారిపోయారంటే కూడా దానికి ఏం సమాధానం చెప్పలేం మనము. కానీ అలా చెప్పలేనటువంటి సమాధానాలు కొన్ని ఉంటాయి చూసారా, అవి దాన్ని అబ్నార్మల్ స్టేజ్ అంటారు. అబ్నార్మల్ స్టేజ్ వచ్చింది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇలాంటి ప్రయోగాలు ఎవరైనా చేసి ఉండాలి, లేదా తినేటటువంటి పదార్థాలు ఏదైనా కలిపి ఉండాలి, లేదా అతని తలకు నూనె పెట్టడం కానివ్వండి, లేదా అతను తినేటటువంటి వాటిలో ఎప్పుడు వెంట్రుకలు రావడము, రాళ్ళు రావడము ఇలాంటివి వచ్చినా కూడా అందులో ఏదో పదార్థాన్ని కలిపి పెట్టారు అని అనుకోవడము, లేదా ఎప్పుడు వంటగదికి వెళ్ళినటువంటి వారు కూడా ఆ రోజున స్పెషల్గా ఇతడు వచ్చాడంటే వాళ్ళే వంట చేసి పెడుతున్నారు, వాళ్ళే మంచినీళ్ళు ఇస్తున్నారు, వాళ్ళే కాఫీ టీలు ఇస్తున్నారు అన్నా కూడా అనుమానపడడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇవన్నీ జరగడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్ రావాలంటే ఎక్కడి నుంచైనా రావచ్చు, నలుమూలల నుంచి నాలుగు దిక్కుల నుంచి ఎక్కడి నుంచి రావచ్చు. అలాగే ఒక మనిషిని ఇబ్బంది పెడుతున్నాము అంటే ఎన్ని మార్గాలైనా ఎంచుకోవచ్చు. అందులో ఇదొక మార్గం అని చెప్పుకోవచ్చమ్మా.